ధనుర్రాశి. ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ ధనుర్రాశి వారికి వారం శని తృతీయ స్థానంలో, గురుడు పంచమ స్థానంలో యోగంగా ఉన్నారు. చంద్రుడు ద్వాదశ జన్మ ద్వితీయ స్థానాల్లో చంద్ర సంచారం ఉన్నది. వ్యయంలోనే రవి కుజ బుధులున్నారు. దశమంలో శుక్రుడున్నాడు, ఏకాదశంలో శుక్రుడున్నాడు. ఇటువంటి పరిస్థితులు ఈ వారం మీకు వారపు మధ్యలో చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. వార ప్రారంభంలో అకాల భోజనము, శ్రమ, వార మధ్యలో కార్యజయం, ధనలాభము, వారాంతం ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వారాంతం కూడా యోగిస్తాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు, పబ్లిక్ రిలేషన్స్ అత్యద్భుతంగా ఉన్నాయి. అయితే మరి ఈ రాశి వారు మనం చూసినట్లయితే ఎంతటి కష్టమైన పని వచ్చినా తప్పనిసరిగా చేయగలుగుతారు. కోర్టు వ్యవహారాలు, ప్రభుత్వపరమైన వ్యవహారాలు వాయిదా పడతాయి. స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాలు కూడా ఈ వారం పెద్దగా యోగించే అవకాశం లేదు. విద్యార్థులకి, మహిళలకి మంచి ప్రోత్సాహకరంగా ఉన్నది. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, సమాజంలో గౌరవం పెరుగుతుంది, అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఆర్థిక వ్యవహారాల్లో కూడా చక్కని అనుకూలత ఉన్నది. ఇంకా వృత్తుల వారు చూసినట్లయితే న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, చిన్న చిన్న చేతి వృత్తులు, కార్మికులు వీరందరికీ కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. వార ప్రారంభంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకొని అకాల అకాల భోజనము, శ్రమ, ప్రతి పని ఆలస్యమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు ఆరాధించవలసిన దైవం సూర్య ఆరాధన. దానాల్లో గోధుమలు దానం చేయడం మంచిది. సంఖ్యల్లో ఈ వారం మీరు ఒకటో నెంబర్ ఎక్కువగా వాడండి. మరి రంగుల్లో తెలుపు రంగు ధరించండి, మరింత ప్రయోజనం పొందగలరు. స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని మీరు పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని చెప్పి కోరుకుంటూ మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. స్వస్తి.